అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఎన్నికల వరాలకు సంబంధించి కొత్త పథకాలను అయితే ప్రకటించారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగా మనకు చూసుకున్నట్లయితే రైతులకు రైతు రుణమాఫీని అయితే తీసుకొచ్చారు. అలాగే డ్వాక్రా మహిళలకు డ్వాక్రా రుణమాఫీని అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసాను పెంచుతూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో ఉన్నటువంటి చేయూత పథకాన్ని పెంచుతూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అమ్మఒడి పథకాన్ని పెంచడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ పెన్షన్లు పెంచడం జరిగింది. ఇక ఇంకా కొన్ని కొత్త పథకాలు అయితే తీసుకురావడం జరిగింది అనమాట. ఇక ఈ నెల పదో తారీఖునైతే ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు ఎన్నికలకు సంబంధించి. ఇక ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టారు, ఇక గతంలో ఉన్న పథకాలను ఎంతవరకు పెంచారు, అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి డబ్బులు కాకుండా మళ్ళీ కూడా ఎంత పెంచారనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, అంటే యారో మార్క్ బాణం గుర్తు మాదిరి షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోను మీరు తప్పకుండా షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీ బంధు మీరు బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా చెప్పి మీరు మన ఛానల్ను జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఆ ఛానల్లో మనకు ప్రతిదీ వివరంగా అయితే చెప్తారు. కాబట్టి మనం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి మీ బంధువులకు, స్నేహితులకు కూడా చెప్పి వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడున్నటువంటి పథకాలను డబ్బులు అనేది ఎక్కువ చేస్తూ అలాగే మనకు కొన్ని కొత్త పథకాలను కూడా తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి మనకు పెంచబోతున్నారు, ఎంత మేర పెంచారు, అలాగే ఎన్నికలకు సంబంధించి కొత్త మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ అనే అంశాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈసారి ఖచ్చితంగా గతంలోనే గత ఎన్నికలకే మనకు రైతు రుణమాఫీ అంశాన్ని ప్రకటించాల్సి ఉంది. కానీ మనకు ఈసారి ఖచ్చితంగా రైతు రుణమాఫీ అమలు చేయాలని, అంటే రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేసే విధంగా కూడా రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లోన్లు తీసుకున్నారో, లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది వేస్తారండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని, రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు మరొక పథకం అయితే అమలవుతుందండి మన ఏపీలో. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా Rythu భరోసా అనే పథకం కింద మనకు Rythu భరోసా, పిఎం కిసాన్ రెండు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తూ వస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొకసారి ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా మరొక ఆరు వేల ఐదు వందలు అనేది పెంచి మొత్తం ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వనున్నట్లు ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక మొత్తానికి చూసుకుంటే రైతులకు రైతు రుణమాఫీ మరియు మనకు రైతు భరోసా ఈ రెండు పథకాల ద్వారా అయితే మరింత లబ్ధిని అయితే చేకూర్చబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలకు ప్రతి ఏడాది కూడా అమ్మఒడి అనే పథకాన్ని అయితే ఇస్తూ ఉందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలనైతే ఇస్తుంది. ఇక ఈ పదమూడు వేల రూపాయలను కాస్త మరొక ఏడు వేల రూపాయలు అనేది పెంచి ప్రతి ఈ పిల్లవాడికి కూడా, అంటే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇదే విషయాన్ని ప్రకటించబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా పదమూడు వేలు అయితే ఇస్తున్నారు ఇప్పుడు. ఇక ఈ పదమూడు వేలు కాకుండా మనకు మరొక ఏడు వేలు అనేది పెంచి ఇరవై వేల రూపాయలు అయితే మనకు అమ్మఒడి పథకం ద్వారా ఇవ్వబోతున్నారండి. కాబట్టి ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు అనేది పెంచి ఇరవై వేలు ఇస్తారు. ఇది రెండు మరొక పథకం అని చెప్పుకోవచ్చు. ఇక వైఎస్ఆర్ చేయూత అండి. వైఎస్ఆర్ చేయూత కింద మహిళలకు మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తూ వస్తున్నారు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కాస్త మనకు మహిళలకు మనకు ఇరవై వేల రూపాయలు అయితే చేయబోతున్నారండి. ఈ చేయూత డబ్బులను కూడా మనకు మరొక రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి రెండు వేల మూడు వందల రూపాయలు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం కింద కూడా మహిళలకు ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా అనేక పథకాలను పెంచబోతున్నారండి. ఇక ఈ పథకాలతో పాటు మనకు పెన్షన్లు అండి, ప్రతి నెల కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అంటూ ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడైతే మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక అలా కాకుండా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తుందండి. ఇక ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించి మనకి పెన్షన్ కూడా పెంచబోతున్నారండి. ఈ అంశం కూడా మనకు మేనిఫెస్టోలో అయితే చేర్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మనకు ఈ నెల పదో తారీఖున జరిగే సిద్ధం సభలో ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారండి. ఏది ఏమైనా కూడా మనకు మరెన్నో కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ పథకాలతో పాటు ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే ఉంటుందండి. ఇప్పుడు ఏదైతే మన పక్క రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారో ఆ విధంగా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇక పిల్లలకు ల్యాప్టాప్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఎనిమిదో తరగతి పిల్లలందరికీ కూడా ట్యాబ్లు అయితే ఇస్తున్నారు. అలా కాకుండా మనకు డిగ్రీ నుంచి చదివే పిల్లలందరికీ కూడా వారికి అవసరమైన పిల్లలందరికీ కూడా మనకు ల్యాప్టాప్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక విద్యార్థులు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి గతంలో సైకిళ్ళు ఇచ్చేవారండి. ఇప్పుడు సైకిళ్ళు కాకుండా వాళ్ళకు స్కూటర్లు స్కూటీలు అయితే పంపిణీ చేయబోతున్నారు, ఫ్రీ స్కూటీలు. ఈ అంశాన్ని కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారు. ఇక కరెంటు బిల్లుకి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే ఉందండి. మనకు గతంలో ఏ విధంగా అంటే పక్క రాష్ట్రంలో ఏ విధంగా ఇచ్చారు రెండు వందల యూనిట్ల వరకు కూడా, అదే విధంగా కూడా మన ఏపీలో కూడా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది. ఇక మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా చేర్చబోతున్నారండి. ఈ విధంగా మనకు మరెన్నో పథకాలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతోంది. ఈ పథకాలతో పాటు మరెన్నో పథకాలు ఉన్నాయండి. ఇక మహిళలకు సంబంధించి అయితే మరెన్నో పథకాలు తీసుకురాబోతున్నారు. ఇప్పుడున్నటువంటి నవరత్నాలే కాకుండా ఈ నవరత్నాలు కూడా ఇలాగే ఉంటాయండి. ఈ నవరత్నాల పథకాల డబ్బులను పెంచుతూ అలాగే కొన్ని కొత్త పథకాలు ఏవైతే చెప్పానో మహిళలకు బస్సు ప్రయాణం కానీ మనకు విద్యార్థులకు విద్యా కార్డులు కూడా ఇస్తారండి. ఐదు లక్షల రూపాయల వరకు కూడా విద్యార్థులకు కార్డులు అయితే ఇస్తారు. మీకు నచ్చినటువంటి కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ మీరు చదువుకోవచ్చు ఈ కార్డు ద్వారా. ఆ విధంగా కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక మనకు ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా మూడు వేలు అయితే వస్తుందండి. ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. మరెన్నో పథకాలు అయితే ఉన్నాయండి. ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని పథకాల క్లూ అనమాట. ఆ పథకాలే మనం చెప్తూ ఉన్నాం మీకు అందరికీ కూడా. మరెన్నో పథకాలు అయితే ఉంటాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది. కాబట్టి మరెన్నో పథకాలు అయితే అందుబాటులోకి వస్తాయండి. ఇక మరొక నాలుగు రోజుల్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు పల్నాడు జిల్లాలో జరిగే సిద్ధం సభలో అయితే మనకు ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఈ మేనిఫెస్టోలో మరిన్ని ఈ పథకాలతో పాటు మరెన్నో పథకాలు అందుబాటులోకి అయితే వస్తాయి. మన ఛానల్లో చూస్తూనే ఉండండి. ఇలాంటి మరెన్నో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అలాగే అన్ని కూడా నిజాలు అయితే ఉంటాయి మన ఛానల్లో. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే షేర్ బటన్ పైన నొక్కి మన వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి.